పార్వతీదేవి శివుడినే ధ్యానిస్తూ తపస్సు చేస్తుంది. ఆ సమయంలోనే శివుడు ఆమె తపస్సును పరీక్షించాలి అనుకుంటాడు. వృద్ధ రూపంలో పార్వతీదేవి తపస్సు చేస్తున్న ఆశ్రమానికి వచ్చి ఆమెకు కనిపించే విధంగా అక్కడే తిరుగుతూ ఉండగా పార్వతీదేవి చూసి శివప్రసాదం ఇచ్చి చెలికత్తెలతో పంపిస్తుందట. అయినా కూడా ఆయన వెళ్ళకపోయేసరికి దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తుందట. అప్పుడు శివుడు పార్వతిని, దేవి, ఇంత చిన్న వయసులో తపస్సు చేయడం అవసరమా? దేనికోసం ఈ తపస్సు చేస్తున్నావు? నీకు చెప్పాలని ఉంటే నాతో చెప్పు అని అనగా పార్వతీదేవి మౌన తపస్సు చేస్తున్న కారణంగా తన చెలికత్తెలకు చెప్పమని సైగ చేస్తుంది. ఈ అమ్మాయి హిమవంతుని ముద్దుల గారాల పట్టి, సకల ఐశ్వర్యాలు కలిగిన ఈ సౌందర్యమూర్తి పరమేశ్వరుని తన భర్తగా పొందాలని తపస్సు చేస్తుంది అని చెప్తారు. ఆ చెలికత్తెలు చెప్పిన మాటలకు శివుడు నవ్వుతూ, ఇంత అందమైన అమ్మాయి రాజకుమార్తె అయ్యుండి ఎందుకు అతనిని భర్తగా కోరుకుంటున్నావు? అతనికంటే అందమైన వాడు నీకు ఎవ్వరూ కనిపించలేదా? ఎప్పుడూ శ్మశానంలో తిరుగుతూ అక్కడ బూడిద పూసుకుని ఉంటాడు. ఇలాంటి వాడు భర్తగా రావాలని ఏ అమ్మాయి కోరుకోదు. తెలియని వయసులో ఆ భూతపతిని భర్తగా కోరుకుంటున్నావు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. వెంటనే నీ తపస్సును ఆపి అంతఃపురంలో ఉన్న భోగాలన్నీ అనుభవించు. నీకు తగినవాడు వస్తాడు అని పార్వతితో అన్నాడు. తర్వాత చెలికత్తెలతో, మీ నాయకురాలైన పార్వతీదేవి నిర్ణయం సరైనది కాదు అని ఎందుకు ముందుగా చెప్పలేదు అని చెప్పగా, పార్వతికి ఆ వృద్ధుణ్ణి చూస్తూ కోపంగా శివశివ అంటూ తన చెవుల్ని గట్టిగా మూసుకుంది. శివుడు ఇక తను పెట్టే పరీక్షలు చాలు అనుకుని పార్వతి భక్తి వల్ల ఎంతో సంతోషించి ఆయన నిజరూపాన్ని చూపించాడు. పార్వతి ఎదురుగా శివుడు నిలబడగానే ఆమెకు మాటలు రాలేదట. పూర్వజన్మ బంధం వల్ల శివుడు భర్త అని ఆమె మనస్సు చెబుతుంది. పార్వతిని చూసి శివుడు, నీ అందంతో పాటు నీ తపస్సుకి నేను ఎంతో సంతోషపడుతున్నాను. నీకు ఏమి వరం కావాలో కోరుకో అని పార్వతి చెప్పే మాటల్లో వినాలి అనుకున్నాడట. పార్వతీదేవి సంతోషానికి ఆమెకు మాటలు కూడా రావట్లేదట. మహాదేవా, నన్ను స్వీకరించు, నన్ను నీ దాన్నిగా పెళ్లి చేసుకో, ఇదే నేను త్రికరణ శుద్ధిగా నిన్ను కోరే వరం స్వామి అంటూ ఆయన పాదాలపై వాలుతుంది. శివుడు, కళ్యాణి, నీతోనే నా కళ్యాణం జరుగుతుంది. నీ తల్లిదండ్రులతో మాట్లాడి మన వివాహం జరిపేందుకు సనక సనందాది ఋషులను పంపుతాను అని పార్వతీదేవికి చెబుతాడు.